Hi friends, good morning. ఈరోజు అందరికీ కూడా ఎక్కువగా మనకి Dayabetis ఉన్న వాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు. షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ఎక్కువ మంది పేషెంట్లు. ఈ Dayabetis ఈజీగా మనం తగ్గించుకోవడానికి ఒక చిన్న చిట్కా చెప్తాను. ఎందుకంటే ఇది మాకు స్వానుభవం. ఎందుకంటే మా వాణికి బీవర్ సీరియస్ అయ్యి బీవర్ హాస్పిటల్లో పెట్టినప్పుడు షుగర్ బాగా పెరిగి వాళ్ళు 2 పూట్ల ఇన్సులిన్ ఇచ్చేవారు. ఇంటికి వచ్చాక కూడా 2 పూట్ల ఇన్సులిన్ చేస్తుంటే నాకు చాలా బాధ అనిపించేది. అది ఎలా తగ్గించాలి, మళ్ళీ ట్యాబ్లెట్లకి ఎలా తీసుకురావాలని ఆలోచించాక మాకు తెలుసున్న ఒక హోమియో డాక్టర్ గారు ఒక చిన్న చిట్కా చెప్పడం జరిగింది. ఆయన చెప్పింది ఏంటంటే జామాకుల కషాయం చూపించండి. జామాకుల కషాయం. ఈ జామాకులు ఒక అరడజన్ ఆకు గ్లాసు నీళ్ళల్లో ఈ అరడజన్ ఆకులు వేసి బాగా మరిగించాలి. మరిగించి వడపోసి అందులో ఒక నిమ్మకాయ చెక్క రసం కలిపి ఒక 2-3 స్పూన్లు గానుగ నూనె, స్వచ్ఛమైన కొబ్బరి నూనె కలిపి తాగితే కనుక షుగర్ తగ్గుతుందని ఆయన చెప్పారు. సరే, ఏదైనా మంచి కోసమే చెప్తారు కదా అని నేను మొదలుపెట్టాను. ఒక వారం రోజులు ఈ జామాకుల కషాయం, జామాకులు, నిమ్మరసం, కొబ్బరి నూనెతో కలిపి తాగిన ఈ కషాయం ఒక వారం రోజులు మా వాణికి ఇచ్చేటప్పటికి ఒక పూట ఇన్సులిన్ మానేశాను. అలాగే ఇంకో వారం ఇచ్చేటప్పటికి రెండో పూట ఇన్సులిన్ కూడా మానేసాం. అంటే ఒక 15 రోజుల్లో ఈ జామాకుల కషాయం, కొబ్బరి నూనె, నిమ్మరసంతో ఇవ్వటంతో 15 రోజుల్లో మా అమ్మాయికి 2 పూట్ల ఇన్సులిన్ మానేసి ఒక ట్యాబ్లెట్కి రావడం జరిగింది. సాధారణంగా మనం డాక్టర్ల దగ్గరికి వెళ్ళేటప్పటికి మనకి షుగర్ లెవెల్స్ చూస్తారు, ఆ ట్యాబ్లెట్ పవరు పెంచుకుంటూ వెళ్తారు కానీ రివర్స్ అవటం నేను ఏ పేషెంట్లకి నేను చూడలేదు. అందు గురించి ఇది నా స్వానుభవం. మా అమ్మాయికి తగ్గింది. అలాగే నేను చాలామందికి చెప్పడం జరిగింది. మీలో ఎవరైనా కనుక Dayabetis ఉన్నవాళ్ళు కనుక ఎవరైనా ఉండుంటే కనుక ఈ జామాకుల కషాయం, నిమ్మరసం, కొబ్బరి నూనెతో తాగండి. తాగితే కనుక మీ షుగర్ లెవెల్స్ బాగా తగ్గుతాయి. అదేవిధంగా వెయిట్ లాస్ కూడా అవుతాం. ఇందులో ఉన్న ఇంకో విశేషం ఏంటంటే కొబ్బరి నూనెలో ఉన్నది వెయిట్ లాస్ అవుతాం. అందుకని ఈ చిన్న చక్కగా మేము పాటించి మా వాణికి ఎలా అయితే Dayabetis పూర్తిగా తగ్గిందో మీరు కూడా అలా తగ్గించుకుంటారని కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
చేయండి.